మామూలుగా ఎప్పుడన్నా వెజైనా కొంచెం ఇరిటేట్గా ఉంటే క్లీన్ చేసుకుంటారు మహిళలు. ఆ క్లీన్ చేసుకునేటప్పుడు వాటర్తో హార్డ్గా క్లీన్ చేస్తారనమాట. వెజైనా గోడల్లోకి వాటర్ని పంపించి క్లీన్ చేస్తారు.
ఇరిటేషన్ వల్ల.
ఆ ఇరిటేషన్ వల్ల. అప్పుడు ఏమవుతుందంటే లోపల ఉన్న గుడ్ బ్యాక్టీరియా అంతా ఈ వాటర్తో క్లీన్ చేసుకునేటప్పుడు బయట వెళ్ళిపోతుంది. అప్పుడు గుడ్ బ్యాక్టీరియా వెళ్ళిపోయింది అనుకోండి, బ్యాడ్ బ్యాక్టీరియా ఆటోమేటిక్గా గ్రో అవుతుంది. బ్యాడ్ బ్యాక్టీరియా గ్రో అయినప్పుడు వైట్ డిశ్చార్జ్ అవ్వడము, తర్వాత ఫౌల్ స్మెల్ రావడము, తర్వాత యూరినేట్ చేసేటప్పుడు మంటగా ఉండడము, ఇవన్నీ వస్తూ ఉంటాయి.
ఓకే.
సో ఎప్పుడు కూడా ఆడవాళ్ళు చూసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు సార్ వెజనాని. యాక్చువల్గా అది సెల్ఫ్ క్లెన్సింగ్ ఆర్గాన్, తనంతట అది క్లీన్ అయ్యేటటువంటి ఒక అవయవం. ఒకవేళ ఇరిటేషన్గా ఉంటే గోరువెచ్చని వాటర్తో బాహ్యంగా కొంచెం క్లీన్ చేసుకోవచ్చు, కానీ డీప్గా క్లీన్ చేయనే చేయకూడదు అసలు వెజనాని. వెజన తనంతట తను క్లీన్ అయిపోతుంది. సో ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఉపయోగపడేటటువంటి ఒక సప్లిమెంట్ ఫెమి డిలైట్. ఇదేంటంటే రెండు రకాల లాక్టోబాసిలస్ స్ట్రెయిన్స్ ఉంటాయి సార్ దీంట్లో. అవి యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేయించి ఇక్కడ తయారు చేయించినటువంటి స్ట్రెయిన్స్. ఇవి ఏం చేస్తాయి, రోజుకు ఒక క్యాప్సూల్ వాళ్ళు భోజనం తర్వాత తీసుకుంటే ఆ వెజైనాలోకి వెళ్ళి అక్కడ గుడ్ బ్యాక్టీరియాని పెంచుతాయి. ఈ గుడ్ బ్యాక్టీరియా చేసే పని ఏంటంటే సార్, వెజైనాని అది యాసిడ్ కండిషన్లో ఉంచుతుంది. అక్కడ పిహెచ్ని త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ పాయింట్ టూ మధ్యలో పెట్టి పెడుతుంది. ఆ పిహెచ్లో ఉన్నప్పుడు బ్యాడ్ బ్యాక్టీరియా అక్కడ బతకదు, ఎందుకంటే ఆమ్లంలో బతకవు కదా సార్, యాసిడ్లో బతకవు ఏది కూడా. ఇది acid environment less than seven ఉంటే యాసిడ్ ఎన్విరాన్మెంట్, అబౌవ్ సెవెన్ ఉంటే అది ఆల్కలైన్ ఎన్విరాన్మెంట్. ఈ గుడ్ బ్యాక్టీరియా ఈ యాసిడ్ అక్కడ ప్రొడ్యూస్ చేయడం వల్ల అక్కడ ఏంటంటే బ్యాడ్ బ్యాక్టీరియా గ్రో అవ్వదు. సెకండ్, ఈ బ్యాడ్ బ్యాక్టీరియాని చంపేటటువంటి కొన్ని కెమికల్స్ని ఇప్పుడు ఈ ఫెమిడెలైట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా రిలీజ్ చేస్తుంది అక్కడ. సో ఆటోమేటిక్గా బ్యాడ్ బ్యాక్టీరియాని చంపడం వల్ల ఎప్పుడు కూడా వెజైనా హెల్తీగా ఉంటుంది.
ఓకే.